దేవునిలో ఆనందించడం మాత్రమే నా పని అని అటువంటి ఆలోచన కలిగి మనం దేవుని యొక్క మందిరానికి వచ్చేవారిగా ఉందుముగాక. హల్లెలూయా. ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినము కాబట్టి మనమందరము కూడా ప్రభు యొక్క బలలో పాల్పంపులు పొందుకునేవారిగా ఉండాలి. ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క శరీరాన్ని, ఆయన యొక్క రక్తాన్ని మనం ఎప్పుడైతే భుజిస్తామో మనము పరలోకాన్ని సంపాదించుకునేటటువంటి వారిగా ఉంటాం. ఇది బాప్తీసం అనేది ఏంటంటే ఒక ఆధార్ కార్డు లాంటిది. మనం ఇక్కడ బాప్తీసం తీసుకుంటే మన యొక్క ఆధార్ కార్డు ఎక్కడ తయారవుతుందంటే పరలోకంలో తయారవుతుంది. మనం ఎప్పుడైతే బాప్తీసం తీసుకోవడానికి సిద్ధపడతామో మన డీటెయిల్స్ అంతా కూడా రాయబడుతూ ఉంటాయి. మన బాప్తీసం తీసుకున్న తర్వాత మన యొక్క ఆధార్ కార్డు అనేది అక్కడ ముద్రించబడుతుందండి. ఈ లోకము అనేది కొట్టివేయబడుతుంది, కానీ మనము స్థిరంగా ఉండేది, మనం స్థిరంగా సంపాదించుకునేది, మనం స్థిరంగా దేవునితో ఉండిపోయేది ఎక్కడంటే మనం పరలోకంలో ఉండిపోయేదే దేవుని స్థిరమైనటువంటి స్థలం అండి. దేవుడు మన కొరకు ఏర్పరచుకున్నటువంటి స్థలం ఇది. స్థిరమైనది కాదు. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత, మన భూమి ముందు నుంచి చనిపోయిన తర్వాత స్థిరమైనటువంటి మన నివాసంలోనికి వెళ్ళగలిగేటటువంటి దాన్ని మనం సంపాదించుకోవడానికి ఇదంతా కూడా ఈరోజు చేస్తున్నామండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మనం దాన్ని ఎలా సంపాదించుకుంటామంటే వాక్యము ద్వారా, దేవుని యొక్క స్తుతించడము ద్వారా, దేవునిలో ప్రార్థించడము ద్వారా, దేవునిలో సహవాసము చేయడము ద్వారా, దేవునిలో మనం ఎప్పుడైతే సహవాసము కలిగి ఉంటామో ఇవన్నీ కూడా మనం పొందుకునేటటువంటి మార్గంలోనికి తీసుకొని వెళ్తాయి. దానికోసమే మనం అంత ప్రయాసపడుతున్నాం. దానికోసమే మనం దేవుని యొక్క మందిరంలో కూడుకుంటూ ఉన్నాం. దానికోసమే మనం దేవుని యొక్క మందిరంలో అందరము కూడా కలిసి ఒక చోట దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు అటువంటి ప్రత్యేకమైనటువంటి దినాన్ని ప్రభు ఏర్పరచుకున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి శక్తివంతమైనటువంటి సేవకులు మన ముందు దేవుడు నడిపించున్నారు. కాబట్టి వారికి ఈ సమయాన్ని కల్పించుకుందాం. మనమందరం కూడా శ్రద్ధ కలిగి దేవుని యొక్క వాక్యాన్ని ఒక్క మాట అయినా నేను పట్టుకోవాలి అనేటటువంటి మనసు కలిగి వినండి. దేవుడు తప్పకుండా మీ అందరితో మాట్లాడతారండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.